Hello, welcome to three T V. మంచి హెల్త్ వీడియోస్ కోసం మీరు త్రీ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనతో పాటు డాక్టర్ సుజిత్ గారు ఆ, స్టూడియోలో ఉన్నారు. Hello sir.
Hello అండి.
సార్, చాలామందిలో ఈ మ- ఈ మధ్యకాలంలో యంగ్స్టర్స్ కానీ ఈవెన్ పెద్దవాళ్ళు కానీ తిన్న వెంటనే ఒక రకమైన మోషన్కి వెళ్ళడము, లేకపోతే మోషన్ ఫీలింగ్ ఇది బాగా ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. చాలామంది పనులు మానుకొని ఆఫీసులకి వెళ్ళాలంటే భయపడే పరిస్థితిలో ఉంది పరిస్థితి.
అవును. అవును. అవును.
ఇదేంటి సార్ అసలు ఈ సమస్య ఏంటి?
సి బేసిక్గా మారుతున్న lifestyle is the main thing and digestion సరిగ్గా లేదు అని ఇది ఒక ఇండికేషన్.
um. ఓకే.
ఓకే, gastrocolic reflex అంటాం. అంటే మన కడుపు కిందనే పెద్ద పేగు గ్యాస్ట్రోకోలిక్ లిగమెంట్ అటాచ్ అయ్యి ఉంటుంది.
ఉమ్. ఓకే.
సో స్టమక్ కదిలినప్పుడు కొద్దిగా పెద్ద పేగు కదులుతుంది.
ఉమ్.
సో ఈ మోషన్ అన్నది నార్మల్గా ఒకటేసారి ఫ్రీగా వెళ్ళిపోతే ఈ ప్రాబ్లం ఉండదు.
అవును, మార్నింగ్ అయిపోతే వేరే పనులు చేసుకోవచ్చు.
సో ఇప్పుడు సెడెంటరీ lifestyle అయిపోతుంది కదా, అంటే కూర్చున్న ప్లేస్ కూర్చొని ఉండడం వల్ల ఇంటెస్టైనల్ మూమెంట్స్ అనేవి తగ్గుతున్నాయి, కదలికలు లేవు.
ఉమ్. అవును, కదలికలు లేవు.
సో వీళ్ళు తిన్నప్పుడే కడుపు కదులుతుంది, కడుపు కదిలినప్పుడల్లా పెద్ద పేగు కదులుతుంది.
ఉమ్. ఓకే.
సో లోపల ఉండిపోయిన అన్డైజెస్టెడ్ ఫుడ్ ఏదైతే ఉందో ఆ పెద్ద పేగు కదిలిన కదిలిన ప్రతిసారి కొద్ది కొద్దిగా మోషన్ అనేది బయటికి రావడం చూస్తాం.
ఉమ్.
సో ఇది మెయిన్ రీజన్ అండి.
అచ్చా, ఓకే.
తినంగానే మోషన్ వెళ్ళాలి అని అంటారు.
ఉమ్.
This is the main reason.
Okay.
This only means digestion సరిగ్గా లేదు, వీళ్ళ ఆహార పద్ధతులు సరిగ్గా లేవు, డయటరీ డిసిప్లిన్ లేదు.
ఉమ్. ఉమ్.
సో కావాల్సినంత ఫైబర్ లేకపోయినా, కావాల్సినంత వాటర్ లేకపోయినా మోషన్ అది లోపలే ఉండిపోవడం, గట్టిపడడం, అతుకులు అంటే లోపల ఇంటెస్టైనల్ మ్యూకోజాకి కూడా అత అతుకుపోయి ఇంపాక్ట్ అవ్వడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం.
ఫిజికల్ యాక్టివిటీ కూడా తక్కువ ఉండొచ్చు. ఉమ్.
సో వీళ్ళల్లోనే ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంటుంది, సెడెంటరీ lifestyle ఉంటుంది.
ఓకే. ఉమ్.
సో వీళ్ళ మొత్తం లైఫ్ స్టైల్ని మనం సెట్ చేస్తే తప్ప ఇది సెట్ అవ్వదు.
ఓకే.
అండ్ ఇది ఒక రోజులో కూడా మనం సింపుల్గా ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే నెక్స్ట్ డేకి సెట్ అయ్యేది కూడా కాదు.
ఉమ్.
మళ్ళీ ఇంటెస్టైనల్ మూమెంట్స్ పెరగాలి, ఆ ఆ మూమెంట్స్ అన్నవి రెగ్యులరైజ్ అవ్వాలి. It will at least takes two to six weeks time.
దీనికి ఏమైనా మెడికల్ పరిభాషలో ఏమైనా వర్డ్ ఉందా సార్ దీనికి? అంటే ఏమైనా రిఫ్లెక్స్ అంటారు.
Gastrocolic reflex అండి, స్ట్రాంగ్ gastrocolic reflex అందరిలో ఉంటుంది.
ఉమ్.
It is a normal thing.
ఉమ్.
కాకపోతే ఇంటెస్టైనల్ మూమెంట్స్ తగ్గినప్పుడు లోపల మోషన్ నిల్వ ఉండిపోతున్నప్పుడే ఇది ఎక్కువ అవడం చూస్తున్నాం.
ఉమ్.
సో వీళ్ళలోనే స్లీప్ డిస్టర్బెన్సెస్ అబ్జర్వ్ చేస్తున్నాం, వీళ్ళలోనే high level of anxiety observe చేస్తున్నాం. సో వీళ్ళలో మళ్ళీ ఫుడ్ హ్యాబిట్స్ కూడా వీళ్ళల్లోనే అన్ని ఫుడ్స్ పడకపోవడం అనేది కూడా చూస్తున్నాం.
Okay sir, thank you sir, thank you so much.
right అండి.